Hi guys, welcome to day four snowfall అనమాట. ఈరోజు మనాలి అయితే స్నోఫాల్ అవుతుంది. ఈరోజు డేట్ వచ్చి ఫిబ్రవరి ఫోర్త్. ఇక్కడైతే లైవ్ స్నోఫాల్ అవుతూనే ఉంది లాస్ట్ ఫోర్ డేస్ నుంచి. మా రూమ్లో అయితే లాస్ట్ టూ డేస్ కరెంట్ లేదు, వాటర్ అయితే ఫ్రీజ్ అయిపోయినాయి. లాస్ట్ ఫోర్ డేస్ నుంచి వాటర్ అయితే రాలేదు, ఎందుకంటే మున్సిపల్ వాటర్ ఉంటుంది కదా, అవన్నీ ఫ్రీజ్ అయిపోయినాయి అనమాట పైపులన్నీ, అందుకే వాటర్ అయితే రావట్లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, కార్ పార్క్ చేశారనమాట. వీటి పరిస్థితి ఎలా ఉందో, మొత్తం వీటి మీద మొత్తం స్నో అయితే ఉంది. ఇక్కడ చూడండి, మీకు ఇంకా బాగా కనిపిస్తుంది. దగ్గర రాబో చూపి, ప్రతి కార్ మీద ఇంత స్నో అయితే ఉంది. Full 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 fresh snow అనమాట. ఫుల్గా అయితే ఆడుకోవచ్చు. మనం ఇటు వెళ్తూ ఉంటే మొత్తం అదేదో స్నో స్ట్రోమ్ వేస్తే ఎలా ఉంటుందో అలా అయితే ఉంది. ఇక్కడ చూసారా ఎంత ఉందో. ఈ ఆల్టో కార్ అయితే మరి ఘోరం ఫుల్గా అయిపోయింది. మనమైతే ఇప్పుడు టిఫిన్ చేయడానికి అయితే వచ్చాము. మార్నింగ్ ఆలు పరోటా, చాయ్, పకోడా అయితే ఆర్డర్ ఇచ్చాం. మనకైతే రెడీ అయిపోయింది ఆర్డర్, వెళ్తున్నాం ఫస్ట్. పకోడా రెడీ. మనకి ఇక్కడ విడివిడిగా పకోడా అయితే రెడీ అయిపోయింది, ఆలు పకోడా. అలాగే క్యాంప్ ఫైర్ కూడా ఉంది, మస్తు ఉందన్నమాట. చూడండి పకోడా, వేడివేడిగా పకోడీ, పక్కనే క్యాంప్ ఫైర్, మన చాయ్ వేడివేడిగా. అయితే పకోడా అయితే వేస్తున్నాడు. ఇక్కడ లైవ్ స్నోఫాల్లో ఈ దేవదా ట్రేసు ఏమన్నా లొకేషన్ గైస్. అసలు లాస్ట్ ఫోర్ డేస్ నుంచి ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం స్నోఫాల్ని అయితే.
चाट मसाला भी है, और भी हो चाट मसाला।
ఈ వెహికల్స్ మస్త్ మస్త్ మస్త్. మనం ఇచ్చిన ఆలు పరోటా అయితే వచ్చేసింది, ఇదే అనమాట. నెక్స్ట్ బ్రెడ్ పకోడా అయితే ఆర్డర్ ఇచ్చాం, అది కూడా వచ్చేసింది. ఇది ఫిఫ్టీ రూపీస్, ఇది ఫిఫ్టీ రూపీస్. ఇక్కడ మనకి అచారు, రెడ్ మిర్చి కారం అయితే ఉంటుంది, ఇదైనా వేసుకోవచ్చు. అచారు వేసుకుందాం, బాగుంటుంది కొంచెం పుల్లగా. నెక్స్ట్ అయితే బటర్ కూడా ఆడిచ్చు అనమాట. ఇది దాని మీద పూసుకుందంటే చాలా బాగుంటుంది. తిందాం నెక్స్ట్ అయితే. ఇంకా వేడి వేడిగా తింటూ ఉంటే మస్తు ఉంటుంది గాయస్. ఇదే మన రూమ్ దగ్గర హడింబా టెంపుల్ ఉంది కదా, దాని పక్కనే కెఫే అనమాట, చిన్నది. మన లోపల సిట్టింగ్ ఏరియా కూడా ఉంది. అక్కడైతే బర్ఫ్ లోపలికి వచ్చేసింది, విండో లోపలికి. మీకు ఎంతమంది చూపించా కదా విండోలో స్నో ఉందని, ఇదే అనమాట. మొత్తం ఇంత హైట్ అయితే స్నో ఉంది ఇక్కడ. ఇది స్నో కెఫే అని చెప్పొచ్చు అనమాట, అలా అయితే ఉంది. నెక్స్ట్ అయితే ఇంకా హ్యాండ్ వాష్ చేసుకొని రూమ్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ మాత్రం నీళ్ళు వస్తున్నాయి వెళ్తే.
వావ్, బయటకు వస్తే మళ్ళీ స్నో స్టార్ట్. భయం వేస్తుంది, స్నో చూస్తే భయం వేస్తుంది. మరి ఇంత స్నోనా లైఫ్లో చూస్తా అనుకోలేదు, ఎంత స్నో చూస్తా అనుకున్నా కానీ ఇంత ఉండలే ఉంటాను అనుకోలేదు అసలు. మనం ఇప్పుడు జస్ట్ బయటకు వచ్చాము అక్కడి నుంచి. మా రూమ్ దగ్గర అయితే నిజంగా లిటరల్లీ పొద్దున్న నుంచి ఏం కనపడట్లా, మొత్తం స్నోనే ఉంది, వైట్ వైట్గా హెవీ స్నోఫాల్ అవుతు అవుతుంది. ఈరోజు ఫిబ్రవరి ఫోర్త్ కదా, four five six next three days కూడా ఉంది. మాకైతే ఈ త్రీ డేస్ సినిమానే. నీళ్ళు వస్తే ఇబ్బంది లేదు, నీళ్ళు రావట్లా, మొత్తం ఫ్రీజ్ అయిపోయి. ఇలాంటి స్నోఫాల్ మైనస్ టెంపరేచర్స్ మైనస్ టెన్ దాకా వెళ్తుంది నైట్ టైం అయితే. అలాంటి టెంపరేచర్స్లో ఉండాలంటే నాకైతే వాచిపోతుంది. వావ్, కానీ సూపర్ ఉంది గాయస్ అసలు మాత్రం ఫీలింగ్ మాత్రం. ఫస్ట్ టైం ఉంటున్నా ఎంత చలిలో, మరి ఎంత స్నోఫాల్లో. లాస్ట్ టైం కాశ్మీర్లో ఉన్నా కానీ ఇంత లేదు. మనమైతే నెక్స్ట్ ఇంకా రూమ్కి అయితే వెళ్దాం. రూమ్కి వెళ్ళి తిని పనుకోవడమే, ఇంకేం పని లేదు. వేరే వాళ్ళు గెస్ట్లు అయితే వచ్చారు, వాళ్ళకి ఈరోజు రిటర్న్ అనమాట. ఏమైందంటే పొద్దున్న స్నోఫాల్ పడి మనకి ఈ చిన్న వెహికల్స్ వెళ్ళట్లేదు. ఇప్పుడు వాళ్ళకైతే ఫోర్ బై ఫోర్ జిప్స్ అయితే అరేంజ్ చేయాలి బస్ స్టాండ్కి వెళ్ళ బస్ స్టాండ్ వరకు వెళ్ళడానికి. మనాలి నుంచి బస్ స్టాండ్ ఇప్పుడు అరౌండ్ ఒక టెన్ కిలోమీటర్స్ అయితే ఉంది. ఈ టెన్ కిలోమీటర్స్కి అరౌండ్ ఫోర్ థౌసండ్ రూపీస్ అయితే తీసుకుంటారు. ఇప్పుడు మనం తొందరగా రూమ్కి వెళ్ళి ఫస్ట్ వాళ్ళకైతే వెహికల్ అరేంజ్ చేయాలి. వెళ్దాం పదండి. మాకు రూమ్కి వెళ్ళే దారి కూడా చూసారు కదా ఎలా ఉందో, వెళ్దాం. యాక్చువల్గా అయితే లాస్ట్ టూ డేస్ అయితే కరెంట్ లేదు, ఇప్పుడే వచ్చింది ఈరోజే. ఫోన్ ఛార్జింగ్ పెట్టుకొని నైట్ హీటర్లు వేసి పడుకుంటున్నాం. రెండు రెండు హీటర్లు అయితే నేనైతే రెండు హీటర్లు పెట్టుకున్నా. ఇక్కడ చూసారా, మనమైతే మన హైదరాబాద్కి ట్రక్లో లోడ్ చేయించాను బర్ఫ్ అనమాట. ఎవరికైనా కావాలంటే కామెంట్ అయితే చేయండి, వాళ్ళ ఇంటికి పార్సల్ అయితే చేపిస్తాను. ఫుల్ అయితే చేయించాను అనమాట ట్రక్ నిండా. ఇంకా నెక్స్ట్ మీరు జస్ట్ మీరు కామెంట్ చేయడమే లేటు, కామెంట్ చేస్తే వాళ్ళకైతే పంపించేస్తా. ఓకే, ఇంకా ఈ స్నోని అయితే మంచుతో కప్పెట్టేసాం అనమాట. ఏమైనా స్టోలెన్ అవుతుందని, ఏమైనా తీసుకెళ్ళిపోతారని భయం వేసి దాంతో అయితే కప్పెట్టేసాము. ఇంక సేఫ్ ఇది, మంచి అయిపోయిందాక ఎవరు తీసుకెళ్ళలేరు. ఇంకా ఇక్కడ మనం ఇక్కడ స్కూటీ అయితే పార్క్ చేశాను. ఈ స్కూటీ కూడా ఎవరికి కావాలో తీసుకెళ్ళిపోండి, నాకైతే ఎటువంటి అభ్యంతరం ఏం లేదు. కీస్ కూడా దీనికి ఆటోమేటిక్గా ఆన్ అయిపోతాయి. ఇక్కడికి వచ్చి స్నో అంటే ఆన్ అయిపోతాయి చూడండి. నెంబర్ ప్లేట్ కూడా ఆన్ కనపడట్లా. ఇట్లుంది ప్రజెంట్ మనాలి పరిస్థితి. ఇలా స్నోని ఎంజాయ్ చేయాలంటే వింటర్లో వస్తే మాత్రమే మనకి మనాలిలో ఇలా అయితే ఎంజాయ్ చేయొచ్చు, లైవ్ స్నో ఫాల్స్ని, ఇలాంటి మంచి వెదర్ని. మన ఇండియాలో ఇలాంటి వెదర్ ఉండడం అసలు లక్ అనమాట. మీకు ఇంకా చూపిస్తాను వ్యూ ఎలా ఉంది ఇక్కడ. మా రూమ్కి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి అయితే మీకు పీక్ వ్యూ అయితే ఉంటుంది. కదమ్మండి.
మనకి ఇదే గడల గది టెంపుల్ మీకు చాలాసార్లు చెప్పాను ఇప్పటికే టూ త్రీ డేస్ నుంచి. ఎక్కడ కూడా ఫుల్ స్నో ఉంది, టూరిస్ట్ అయితే ఎవరు లేరు, మొత్తం భయపడుతున్నారు పైకి రావడానికి, ఎందుకంటే మొత్తం స్కిట్టి స్కిట్టిగా ఉంది రోడ్ అంతా, చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. అందువల్ల ఇంకా మీరు ఎవరన్నా వస్తే మీకైతే నేను ఈ ఆటో అయితే ప్రొవైడ్ చేస్తాను, మీరు సెల్ఫ్ డ్రైవ్ చేసుకోవచ్చు. ఎవరన్నా తీసుకుంటే ఇది కూడా మీరు తీసుకెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు ఈ ఆటోని మీకు. అలాగే ఇక్కడ ట్రాక్టర్ కూడా ఉందన్నమాట. ట్రాక్టర్లో కొంతమంది పొలాల్లో ఇవైతే తీసుకెళ్తారు కదా ఎరువులు అవి. మీకోసం అయితే నేను మీ పంట పొలాల్లో మంచిగా రావాలని చెప్పి నేనైతే స్నో లోడ్ చేయించాను ఈ ట్రాక్టర్లో. ఇంతకుముందు మీకు చిన్న ట్రక్లు అయితే వేసాను అనమాట స్నో, అది కొంతమందికి సరిపోతుంది. ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారు కదా, వాళ్ళ ఇంటికి అయితే ఈ ట్రక్ అయితే పంపిస్తాను. ఈ ట్రాక్టర్ ట్రాక్టర్ ట్రాలీ నుండి అయితే ఇప్పుడు స్నో అయితే వేసాను. నెక్స్ట్ త్రీ డేస్లో ఇంకా ఫుల్ అయిపోతుంది. అప్పుడైతే మొత్తం ట్రక్ మొత్తం నిండిపోతుంది కదా ఈ ట్రాలీ. అప్పుడైతే డైరెక్ట్గా సబ్స్క్రైబ్ ఎవరు చేస్తారో వాళ్ళందరూ ఇంట్లో వేస్తాను. మీరు ఎక్కడ స్నోఫాల్ అయితే ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అప్పుడైతే పిల్లలతో అసలు మంచిగా. ఈ డ్రైవర్ అయితే డ్రైవర్ అయితే మీరే చేయాలి, నేనైతే చేయను. ఇంజిన్ మీద కూడా స్నో ఉంది చూడండి. లైక్ కొడతారు కదా వాళ్ళకైతే ఇంజిన్ పైన స్నో, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి ట్రాలీలో స్నో. ఓకే మస్త్ వెళ్దాం రండి, ఇంకా చాలా ఉన్నాయి. అట్లాగే మీరు ఎవరైనా మన ఛానల్ని ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి క్రేజీ ట్రావెలర్ డబల్ సెర్చ్ చేయండి, మన లోగో అయితే వస్తుంది, యూట్యూబ్లో ఉండే లోగో. అక్కడ ఫాలో కొట్టిన వాళ్ళకైతే మీకోసం నేను ఆల్టో కార్ నిండా క్యారియర్లో స్నో అయితే వేసుకొస్తున్నాను. చాలామంది అడుగుతారు కదా, మనం ఎక్కడైనా బయటకు వచ్చినప్పుడు, బయటకు వెళ్ళి వచ్చినప్పుడు బంధువులు ఇంట్లో వాళ్ళని ఏం తీసుకొచ్చా మా కోసం అని చెప్పి, అందుకని చెప్పి మీకు క్యారియర్ నిండా క్యారియర్ నిండా అయితే స్నో తీసుకొస్తున్నా. కామెంట్ చేసిన వాళ్ళకి ఫస్ట్ అయితే, ఫాలో కొట్టిన వాళ్ళకి ఒక్కొక్కరికి ఇంత స్నో అయితే ఇస్తాను ఇన్స్టాగ్రామ్లో crazy traveller double one. Okay, అలాగే మనాలికి వచ్చిన వాళ్ళకి కూడా మన తరపున ఎంత స్నో ఫ్రీ, మనం ఎంతైనా మీరు ఎంతైనా అడగండి, మనాలికి వచ్చి స్నోని ఫ్రీగా అయితే ఇచ్చేస్తాను. ఎక్స్ట్రా చార్జెస్ ఏమి ఉండవు వాటికి, ప్యాకేజీలు అన్నీ ఇంక్లూడ్ అనమాట. ఇవి కూడా ఫ్రీ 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 కాంప్లిమెంటరీ. బర్ఫ్ అయితే మనమైతే రూమ్కి వెళ్దాం ముందు, లోపలంతా మంచు పడింది, చల్లగా ఉంది బాగా టెంపరేచర్ అయితే. అదే గాయస్ విషయం ఇక్కడ. ఇప్పుడైతే స్నోఫాల్ ఇంకా చాలా ఎక్కువ అయితే అయింది. మనం తొందరగా రూమ్కి వెళ్ళిపోవాలి, లేకపోతే ఈ మైనస్ టెంపరేచర్స్ మనం ఫ్రీజ్ అయిపోతాం. ఫ్రీజ్ చూసారా విజిబిలిటీ ఎలా ఉంటుంది, జీరో. ఇక్కడ నుంచి మన రూమ్ అదే, అది కూడా కనపడే కనిపించట్లా. ఓకే గాయస్, మనం ఫైనల్గా అయితే రూమ్ కాడికి అయితే వచ్చేసాం. తొందరగా రూమ్లోకి వెళ్దాం.
ఫైనల్గా అయితే మనం ఇప్పుడు రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాం. రూమ్కి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అయితే తీసుకోవాలా. బాగా చల్లగా ఉంది, బట్టలు అన్నీ తడిసిపోయినాయి. చూస్తారు కదా, మనాలిలో వింటర్ టైంలో వస్తే ఇలా అయితే ఉంటుంది. ఫుల్గా మస్తు ఎంజాయ్ చేయొచ్చు అనమాట ఈ స్నో ఫాల్స్ని అయితే. ఓకే గైస్, ఇంకా ఈ వీడియో అయితే ఇంతతో ఎండ్ చేద్దాం. మనాలి గురించి మీకు ఏం డీటెయిల్స్ కావాలంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, మీకు వీడియో లాస్ట్ అయితే ప్రొవైడ్ చేస్తాను. షిమ్లా, మనాలి, ఆగ్రా, ఢిల్లీ ప్యాకేజ్ అయితే మనం చేస్తున్నాం. మీకు బడ్జెట్లో అది ఫ్యామిలీ ట్రిప్స్ కానీ బ్యాచిలర్ ట్రిప్స్ కానీ ఏవైనా మనమైతే బడ్జెట్లో అయితే అరేంజ్ చేస్తాం. మనకి బ్యాచిలర్ ప్యాకేజ్ వచ్చి సిక్స్ థౌసండ్ రూపీస్, అలాగే couples package sixteen thousand rupees అనమాట. మీకైతే ఫుల్ డీటెయిల్స్ అయితే నేనైతే ఇస్తాను, నాకు వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి. Thank you guys, next time మళ్ళీ కలుద్దాం. అలాగే మనాలి గురించి మన అడ్వైస్ కోసం మా ఛానల్ ఖచ్చితంగా ఫాలో చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో క్రేజీ ట్రావెల్ సెర్చ్ చేసి అక్కడ కూడా ఫాలో చేయండి. Thank you guys, next time మళ్ళీ కలుద్దాం. బాయ్.